Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంటికి వచ్చిన ధాన్యలక్ష్మి ఏడుస్తూ అందరినీ అనామికకి క్షమాపణ చెప్పమని, తిరిగి మళ్ళీ నా కొడుకుని ఇంటికి తీసుకురమ్మని నానా గోలా చేస్తుంది. అది చూసి ప్రకాశం తట్టుకోలేక, ఏయ్ అసలు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చేసేది నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు. ఇలాగే ఇలాగే కళ్యాణ్ ఎన్నిసార్లు వాడు బాధపడుతూ నీకు జరిగింది చెప్పినా వినకుండా ఆ అనామికనే వెనకేసుకొచ్చావు. వాడిని వాడి మాటలని నమ్మకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేదానివి. చూసావుగా ఇప్పుడు ఆ అనామిక ఏం చేసిందో. తిరిగి మళ్ళీ అందరం వెళ్ళి నీ ముద్దుల కోడలు కాలు మీద పడమంటున్నావు. అసలు నీకు బుద్ధుందా అని చెప్పి ప్రకాశం అయితే ఇక ధాన్యలక్ష్మిని తిడతాడు. ధాన్యలక్ష్మి, మరేం చేయమంటారు? మరి ఎవరు కూడా నా కొడుకుని బయటికి తీసుకురావటం లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఆ మాటలకి పక్కనే ఉన్న రాజ్, పిన్ని నువ్వేం బాధపడకు, ఖచ్చితంగా తమ్ముణ్ణి నేను తీసుకొస్తాను. ఆ అనామిక ఏం ఉద్దేశించి తమ్ముడి మీద కేసు పెట్టిందో నాకిప్పటికీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే అదే టైంలో పక్క నుంచి అపర్ణ అయితే, చూడు ధాన్యం, నువ్వు చెప్పినట్టే అందరం తనకి క్షమాపణలు చెప్పి ఇంటికి తీసుకొస్తే తరువాత అందర్నీ చేతులు కట్టుకుని తన కింద బానిసలుగా ఉంటుంది. సరే పోని అన్నింటికీ తల వంచి తనని తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి గొడవ ఇంకొకటి పెట్టదని నమ్మకం ఏముంది? అసలు ఇదంతా కాదు, నేను చెప్తున్నాను కదా, రాజ్ కావ్య ఇద్దరు కూడా ఖచ్చితంగా కళ్యాణ్ని ఇంటికి తీసుకొస్తారు. అంతవరకు నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పి ఇక అపర్ణ అయితే ధాన్యలక్ష్మికి నచ్చ చెప్తుంది. ఇక పక్క నుంచి కావ్య కూడా, అవును చిన్నత్తయ్య, కవిగారిని మేం తీసుకొస్తాం. ఆ అనామిక ఏం చేస్తే భయపడుతుందో, ఏ సాక్ష్యం చూపిస్తే అనామిక దిగి వస్తుందో నాకు బాగా తెలుసు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ సాక్ష్యాన్ని నేను తీసుకొస్తాను అని చెప్పి ఇక కావ్య అనుకుంటూ గబగబా తన గదిలోకి వెళ్తుంది. ఇక రాజైతే కావ్య వెంటే వెళ్తాడు. కళావతి, ఏం చేస్తున్నావు? అసలు నువ్వు సాక్ష్యాన్ని ఎలా చూపిస్తావు చెప్పు అని అంటుంటే, చూడండి సాక్ష్యం ఎవరో కాదు, ఆ అనామిక నోటి నుంచే నిజాన్ని రప్పిస్తాను, దాన్నే కోర్టులో జడ్జి గారికి చూపిస్తాను, ఖచ్చితంగా ఖచ్చితంగా కళ్యాణ్ని బయటికి తీసుకొస్తాను అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే కావ్య మాటలకి రాజ్, అంటే ఇప్పుడు నువ్వు ఆ అనామిక ఇంటికి వెళ్తావా అని అడగడంతో, తప్పదండి వెళ్ళాలి, అని ఇక కావ్య మాట్లాడుతుంది. కావ్యని రాజ్ చూడు, నువ్వు ఆ ఇంటికి వెళ్తే అనామిక ఏం చేస్తుందో నాకు బాగా తెలుసు. వద్దు, నువ్వక్కడికి వెళ్ళి వాళ్ళతో నానా పోని మాటలు పడటానికి నాకు ఇష్టం లేదు, వద్దని చెప్తున్నాను కదా అని చెప్పి ఇక రాజ్ అంటుంటే, చూడండి వాళ్ళు నన్ను ఏమన్నా పర్వాలేదు, కానీ స్టేషన్ నుంచి కళ్యాణ్ని విడిపించాలి, అలాగే కళ్యాణ్కి ఏ శిక్ష పడకుండా చూసుకోవాలి అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్తో అంటుంది, సరే జాగ్రత్త, కానీ ఏ చిన్న అవసరం వచ్చినా నన్ను ఖచ్చితంగా ఫోన్ చేసి పిలు అని చెప్పి రాజ్ కావ్యతో చెప్పడంతో ఇక కావ్య హడావుడిగా బ్యాగ్ వేసుకుని వెళ్తుంటుంది. ఇంతలో ప్రకాశం అమ్మ కావ్య అని పిలవడంతో ఇక కావ్య మొహమాటంగా చెప్పండి చిన్నమావయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ప్రకాశం అయితే నాకు తెలుసమ్మా, నువ్వు అనామిక ఇంటికెళ్తున్నావని నాకు అర్థమైంది. ఇందాక మీ చిన్నత్తయ్య మాట్లాడిన మాటలు నీ మనసుని చాలా బాధ పెట్టాయి. నువ్వు అక్కడికి వెళ్ళి ఆ అవమానాలు పడద్దు, నేను చెప్తున్నాను కదా, నా మాట విను అని చెప్పి ఇక ప్రకాశం అంటుంటే, చూడండి మావయ్య, అలాంటిది ఏది జరగదు. మీరు ఇందాక ఆవేశంగా చిన్నత్తయ్యని చాలా బాధ పెట్టారు. ఒక్కసారి చిన్నత్తయ్యతో మాట్లాడండి. నేను ఖచ్చితంగా కళ్యాణ్కి ఎట్లాంటి శిక్ష పడకుండా బయటికి తీసుకొస్తాను, నా మాట నమ్మండి అని చెప్పి ఇక కావ్య ప్రకాశానికి మాట ఇచ్చి అక్కడి నుంచి ఇక అనామిక ఇంటికి బయలుదేరుతుంది. అనామిక బయట కూర్చుని జ్యూస్ తాగుతూ ఉండగా ఇంటి ముందు వచ్చి కారు ఆగడం చూసి అనామిక, వచ్చారా మీరు? ఎప్పుడెప్పుడు వస్తారని మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇక అనామిక అనుకుంటుండగా కారులో నుంచి కావ్య దిగుతుంది. కావ్యని చూసిన అనామిక, ఓ నువ్వొచ్చావా? రాయబారానికి నిన్ను పంపించారా? అయినా ఇట్లాంటి రాయబారాలు నువ్వు బాగా చేస్తావులే అని చెప్పి ఇక అనామిక కావ్యతో మాట్లాడుతుంది. కావ్య, అనామిక నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు, నువ్వు చాలా తెలివి తక్కువతనంగా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, నేను బాగానే ఆలోచిస్తున్నానని నాకు తెలుసు, నాకెవ్వరూ నేర్పించక్కర్లేదు. ఇక నువ్వెందుకొచ్చావో దాని గురించి చెప్పు. నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు, కానీ నీ నోటితో వినాలని అడుగుతున్నాను, చెప్పు అని చెప్పి ఇక అనామిక అడుగుతూ ఉంటే అనామిక మాటలకి కావ్య, నాకు అర్థమైంది, బాగా అర్థమైంది, నువ్వు ఏం చెప్పినా వినే పొజిషన్లో లేవని నాకు అర్థమైంది, కానీ నువ్వు చేస్తుంది తప్పన్న సంగతి నీకు తర్వాత అర్థమవుతుంది. అయినా నీ కుటుంబంలో పరిస్థితులు నీకు తెలియనిది కాదు.
పది లక్షలు చెక్కు కోసం దొంగచాటుగా నీ పుట్టింటికి పంపించావు. పది లక్షలే అంత దొంగతనంగా పంపించావంటే నీ కుటుంబానికి ఎన్ని కోట్ల అప్పుందో అర్థమవుతుంది. వాళ్ళ అవసరాలు తీర్చడం కోసం నువ్వు ఇవన్నీ చేస్తున్నావని నాకు అర్థమవుతుంది అని చెప్పి కావ్య అంటుంటే, ఓ అయితే తెలిసిపోయిందా, ఎంతైనా నువ్వు తెలివైన దానివి. అవును, నా కుటుంబ అప్పులు తీర్చడానికి ఇవన్నీ చేస్తున్నాను. మామూలుగా కళ్యాణ్ని నాతో నా నా ఇంట్లో ఉండమంటే ఎట్టి పరిస్థితుల్లో ఉండడు. మరి కళ్యాణ్ని నా వైపు తిప్పుకోవాలన్నా, నేను చెప్పినట్టుగా కళ్యాణ్ వినాలన్నా నేను ఏదో ఒకటి చెయ్యాలి. అందుకే అందుకే ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి కళ్యాణ్ని బయటికి రాకుండా ఫుల్లుగా ఇరికించేశాను. కళ్యాణ్కి అప్పుకి ఏ సంబంధం లేకపోయినా సంబంధం ఉన్నట్టుగా క్రియేట్ చేసి కళ్యాణ్కి ఏ దారి లేకుండా మొత్తం మొత్తం అన్ని దారులు క్లోజ్ చేశాను. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ్ నా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే. ఇక కళ్యాణ్ నా గుప్పెట్లో ఉండాల్సిందే. కళ్యాణ్ ఇక ఆస్తి తీసుకుని నేనెక్కడ ఉండమంటే అక్కడే ఉండాలి అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే, అనామిక నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, నీకు అర్థం కావట్లేదు. నువ్వు ఉండవలసింది అదే కుటుంబంలో అదే ఫ్యామిలీతో అని అంటుంటే, ఏ ఏంటి పద్దాక దుగ్గిరాల కుటుంబం దుగ్గిరాల ఫ్యామిలీ అని చెప్పి ఓ పెద్ద గొప్పలు పోతున్నావు. అసలు ఆ కుటుంబంలో నేను ఉంటానని ఎలా అనుకుంటున్నావు? ఈ కేసులో ఈ కేసులు వేసిందే కళ్యాణ్ని నా గుప్పెట్లో పెట్టుకోవడం కోసం, అలాగే కళ్యాణ్కి రావాల్సిన ఆస్తిని తీసుకోవడం కోసం అని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని కావ్య అడుగుతుంటే, అవును నేను నిజమే మాట్లాడుతున్నాను, నువ్వు వింటున్నది నిజమే. నేను కేవలం కళ్యాణ్ని ఆస్తి కోసమే ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఆ ఆస్తి నాకు రా రావాలన్నా అలాగే కళ్యాణ్ నా గుప్పెట్లో ఉండాలన్నా నేను ఇవి చెయ్యక తప్పలేదు. అందుకే అందుకే కళ్యాణ్ మీద లేనిపోని కేసులు పెట్టి ఇరికిచ్చాను. ఇప్పుడు కళ్యాణ్ చచ్చినట్టు నా దగ్గరికి రావాలి. ఇక ఆస్తి వస్తుంది, అలాగే నా పుట్టింటి వాళ్ళ అప్పులు తీరుతాయి. ఇక కళ్యాణ్ కూడా నా గుప్పెట్లోనే ఉంటాడు. ఎలా ఉంది నా ప్లాన్ అని చెప్పి అనామిక ఇక కావ్యతో అంటుంటే, కావ్య అప్పటి వరకు సైలెంట్గా ఉండి ఉన్నట్టుండి గట్టిగా నవ్వుతుంది. ఏయ్ మొత్తం విన్న తర్వాత నీకేమన్నా పిచ్చి పట్టిందా అని చెప్పి అనామిక కావ్యని అడుగుతుంటే, లేదు ఇంతవరకు నువ్వు నీ చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావేమో అని చిన్న చిన్న అనుమానం ఉండేది. కానీ నువ్వు డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నావని కళ్యాణ్ చెప్తున్నా నేను పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు నాకు నిజం తెలిసింది. ఇంత తెలిసిన తర్వాత కూడా ఇంకా నిన్ను క కళ్యాణ్ని కలిసి జీవితం పంచుకోమని నేనెలా చెప్తాను? అస్సలు చెప్పను. రేపు ఉదయం కోర్టులో చూసుకుందాం అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంటే అసలు కావ్య ఎందుకు నవ్వినట్టు, కావ్య ఎందుకు అంత పెద్ద మాట అనేసి వెళ్ళిపోతుంది అని చెప్పి అనామికకి ఏమీ అర్థం కాదు. ఇక ఇంతలో అనామిక అమ్మా నాన్న వచ్చి, బేబీ కావ్య ఏం మాట్లాడింది, కావ్యతో నువ్వేం చెప్పావు అని అంటుంటే, నేనేం చెప్పాను డాడీ, నిజమే చెప్పాను. నేను ఇదంతా చేస్తుంది ఆస్తి కోసమే అని కావ్య కనిపెట్టేసింది. అవును నిజమన్నాను, దీనిలో భయమేముంది, ఇదెళ్ళి ఎక్కడ చెప్తుంది, తనకి సాక్ష్యం కావాలి కదా అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే దానికి వాళ్ళమ్మ నాన్న, బేబీ నువ్వు చేస్తుంది తప్పేమో బేబీ, ఒక్కసారి ఆలోచించు, వాళ్ళు డబ్బున్న వాళ్ళు ఎలా అయినా సరే ఈ కేసు నుంచి వాళ్ళు బయటపడతారు, తర్వాత ఏదీ లేకుండా నువ్వే అన్యాయం అయిపోతావు అని అంటుంటే, డాడీ కోర్టు దగ్గర చూశారు కదా, నేను వాళ్ళని కేవలం సహాయం కోసమే పిలిచాను, కానీ మహిళా మండలి వాళ్ళు డబ్బుందన్న పొగరుతో వీళ్ళు ఒక ఆడదాని జీవితాన్ని నాశనం చేస్తున్నారని ఆ కుటుంబ గౌరవ మర్యాదల్ని ఎలా మంట కలిపారో నువ్వు చూసావు కదా అని అంటుంటే పక్క నుంచి వాళ్ళ అమ్మ, బేబీ నువ్వు మళ్ళీ అదే కుటుంబంలో అదే మనుషులతో కలిసి ఉండాలి కదా బేబీ, ఎందుకు ఎందుకు ఈ గొడవలన్నీ, నా మాట విను, ఇవన్నీ చేయడానికి కారణం ఒకందుకు మేమేనని నాకు తెలుసు, కానీ ఇప్పుడు మేమే చెప్తున్నాం కదా, మాకా ఏమీ వద్దు, మా తిప్పలేవో మేము పడతాం, నువ్వు వెళ్ళిపో అని అంటుంటే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, అసలు కళ్యాణ్ని నేను ఎందుకు ప్రేమించినట్టు నటించాను, ఆస్తి కోసమే కదా, మరి ఆ ఆస్తి రానప్పుడు అక్కడ వాళ్ళందరితో పడి వాళ్ళందరితో పాటు వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ నోటికొచ్చినట్టు చెబుతుంటే వింటూ అక్కడ బానిసలా ఉండాల్సిన అవసరం నాకే ఉంది మమ్మీ అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే, బేబీ ఎప్పుడైనా సరే నిన్ను ఒక అయ్య చేతిలో పెట్టవలసిందే, అలాగే కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నావు, గొప్పింటికి కోడలివయ్యో, అక్కడ కాపురం చేసుకుని సవ్యంగా ఉండిపో, ఇక వద్దు ఇవన్నీ వద్దు, నా మాట విను అని చెప్పి ఇక వాళ్ళ నాన్న అనామికకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే అనామిక, చూడండి డాడీ, నేను కళ్యాణ్ని డబ్బు కోసమే ప్రేమించానని మీకు ముందే చెప్పాను. మళ్ళీ ఎందుకు నన్ను ఇబ్బంది పెడతారు? ఆస్తి తీసుకున్న తర్వాత మన ఆలోచనలు వేరుగా ఉన్నాయి కదా, అదే ఫాలో చేద్దాం, ఇదంతా వద్దు, పదండి లోపలికి అని చెప్పి ఇక అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య ముందుగా ప్లాన్ చేసినట్టు అక్కడ జరిగిందంతా కూడా అప్పుతో దొంగచాటుగా వీడియో అయితే తీయిస్తుంది. ఇక అప్పు బయటికి వచ్చి కావ్యతో కారెక్కుతుంది. కావ్య, అప్పు మొత్తం తీసావా అని అంటుంటే, అక్క నువ్వు వెళ్ళిపోయినాక ఆ అనామిక అసలు నిజం తెలిసిందే. అది కళ్యాణ్ని ప్రేమించినట్టు నటించింది, కేవలం కళ్యాణ్ వెనుకున్న ఆస్తి కోసం. ఛీ, ఇట్లాంటి ఆడదాన్ని ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదు అని చెప్పి అనామిక గురించి అప్పు మాట్లాడుతుంటే ఇక కావ్య, అది కూడా నాకు ఈరోజు ఉదయమే తెలిసింది. తన కళ్ళ ముందు తన భర్తకి అంత ఘోరంగా అవమానం జరుగుతున్నా తనకి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. తను పైగా ఆనందపడింది. అట్లాంటి ఆడది కళ్యాణ్ని ఎప్పటికీ కూడా లెక్క చేయదు. అందుకే అందుకే తప్పని తెలిసినా ఇలా చేయవలసి వచ్చింది అని చెప్పి ఇక కావ్య అప్పుతో మాట్లాడుతుంది. ఉదయాన్నే అనుకున్నట్టుగా అందరూ కోర్టుకు చేరుకుంటారు. ఇక అప్పుని కూడా ప్రవేశపెడతారు. అప్పుని లాయర్ రకరకాల క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. అప్పు చెప్పిన సమాధానానికి ఇక అనామికకి దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే అప్పు చెప్పే ప్రతి సమాధానం వెనుక ప్ర ఒక్కొక్క సాక్ష్యం ఉంటుంది. ఆ సాక్ష్యాన్ని చూపిస్తూ అప్పు అనామిక గురించి ఒక్కొక్క నిజాన్ని బయటపెడుతుంది. ఇక అప్పు చెప్పిన సమాధానాలకి అనామిక లేదు, ఇదంతా కావాలని కట్టుకథలల్లుతున్నారు అని చెప్పి ఇక అప్పు గొడవ చేస్తుంటే, అయితే మేము కట్టుకథలల్లితే ఇదేంటి, ఈ వీడియోలో ఉన్నది ఎవరు అని చెప్పి ఇక దొంగచాటుగా వాళ్ళు తీసిన వీడియోని కూడా బయట పెడతారు. ఆ వీడియో చూసి ఇక జడ్జి గారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమ్మా, కోటి రూపాయల కట్నం తెచ్చానన్నావు, మరి ఏంటి వీడియో? ప్రతిసారి పది లక్షల కోసం అత్తవారింట్లో దొంగతనం చేస్తున్నావు, డబ్బు కోసం ఈ కళ్యాణ్ అనే వ్యక్తిని ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకున్నావా? అసలు నువ్వు ఆడదానివేనా? అసలు నీలాంటి ఇలాంటి ఆడది నీకెక్కడ దొరికిందయ్యా అని చెప్పి కళ్యాణ్ని కూడా నాలుగు చీవాట్లు పెడతారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో కళ్యాణ్ అనామికాల విషయంలో చూపించిన సాక్ష్యాలను చూసి జడ్జి గారు ఏ తీర్పు ఇస్తారు? అలాగే అనామిక కళ్యాణ్ కాళ్ళ మీద పడుతుందా? ఇక కళ్యాణ్ తిరిగి మళ్ళీ అనామికని భారీగా ఒప్పుకుంటాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంటికి వచ్చిన ధాన్యలక్ష్మి.